బలియాగమైంది. ఎందుకొరకు? ఇంతవరకు కాదు, మనం ఆయన దగ్గరికి చేర్చబడి, నిత్యరాజుల చేర్చబడి ఆయనతో యుగయుగాలు నివసించేంత వరకు ఆయన మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. ఏదో రోగాలు పోవటం, సమస్యలు పోతాం, బాధలు పోతాం, అది కాదు. ప్రభు రాకడలో మనం ఎత్తబడేంత వరకు ఆయన సహాయం మనకి దొరుకుతూ ఉంటుంది. హల్లెలూయా. ఎంతవరకు అంటే ఎంతవరకు కాదు, ఎంతవరకు కాదు. ఓ తండ్రి చెప్తున్నాడు పిల్లోడితో, అరే నువ్వెంతవరకు చదువుకుంటే అంతవరకు నేను చదివిస్తాను నిన్ను, నేను కష్టపడతా, ప్రయాసపడతా, నాతో నువ్వు పెట్టుకోవద్దు, నువ్వు చదవటానికి సిద్ధంగా ఉండు అంటున్నాడు. కానీ వాడు ఏం చేస్తున్నాడు, నాకు ఈ చదువు చాలు, టెన్త్ క్లాస్తో చాలు, నేను పనికి వెళ్తాను అంటున్నాడు. ఓ నువ్వు ఇంతవరకు కాదురా, ఇంకా బాగా చదవాలరా, ఇంకా మంచి పొజిషన్లోకి రావాలరా, మంచి మార్కులతో పాస్ కావాలా, ఎంతవరకైనా నువ్వు చదువుతానంటే నేను అంతవరకు నీకు సహాయం చేస్తాను అంటే వాడు అంటున్నాడు, నాకు అంతవరకు వద్దులే కానీ టెన్త్ క్లాస్ పాస్ చేసావు కదా చాలు అంటున్నాడు. అంటే మీ జీవితాలలో ఎంతవరకు, ఇంతవరకా, ఎంతవరకైనా ఇశ్రాయేలు ప్రజలకైతే అక్కడ వరకే దొరికింది సహాయం. అది ఎందుకు దొరికిందో వివరిస్తాను నేను. మనకెందుకు సహాయం అంతవరకు చేస్తాడో అది కూడా తెలియపరుస్తాను. ఈరోజు మీ ఆత్మీయ జీవితాలలో దేవుని ప్రజలారా, ఎంతవరకు సహాయం కావాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావు అని ఎంతవరకైనా ఒక తండ్రి తన పిల్లల గురించి ఎంతవరకైనా నేను వాళ్ళని చదివిస్తాను, ఎంతవరకైనా వాళ్ళని తీసుకువెళ్తానండి, ఎంతవరకైనా వాళ్ళకి సహాయం చేస్తానని ఒక తండ్రి చెబితే, నీ కొరకు నా కొరకు ప్రాణాలు పెట్టి బలియాగమై ఆఖరి రక్తపు బొట్టును ధారపోసిన యేసు ప్రభు ఇంకెంత సహాయం చేస్తాడండి? కొంతవరకే చేస్తాడా? ఇంతవరకే చేస్తాడా సహాయం? ఎంతవరకైనా చేయగలుగుతాడా? ఆ సందర్భం నేను చదివితే నాకు చాలా విచారం, బాధ కలిగింది. ఎందుకు ప్రభా ఇంతవరకే నువ్వు సహాయం చేస్తావా? ఇంతవరకు నీ సహాయం మాకు దొరికిద్దంటే కాదు కాదు, అది అక్కడ వాళ్ళకి అంతవరకే సహాయం దొరికింది, కానీ మీకు ఎంతవరకైనా నేను సహాయం చేస్తాను, ఆఖరి రక్త బొట్టును మీ కొరకు దారపోసిన నేను ఎంతవరకైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నాడు. ఇశ్రాయేలు ప్రజల మీదకి శత్రువు వచ్చాడు. శత్రువు వచ్చి ప్రగల్భాలు పలుకుతూ ఉంటుంటే రాజు, ప్రవక్త, దైవసేవకులు ప్రార్థన చేసి ప్రజలతో చెప్పిన మాట, మనకి అతనికంటే ఎక్కువైన సహాయం కలిగింది, అతనికి మాంసయుక్తమైన బాహువే అండ, మనకి అంతకంటే ఎక్కువ సహాయం చేయటానికి దేవుడు బాహు మనకుందని చెప్పేసి ప్రజలను ధైర్యపరిచాడు. ఈరోజు మీ ఆత్మీయ జీవితాలలో ప్రజల కంటే, అధికారుల కంటే, తెలిసిన వాళ్ళకంటే, వాళ్ళకంటే, వీళ్ళకంటే, లోకం కంటే ఎక్కువైన సహాయం ఎంతవరకైనా చేయగలిగిన సహాయం చేయగలిగిన దేవుడు.